సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షణ్ముఖుడు అని ఎందుకంటారో మీకు తెలుసా? శివుని తేజస్సు నుండి పుట్టినవాడు, పార్వతీదేవి కృపతో పరిపూర్ణునైన వాడు ఆయనే షణ్ముఖుడు కుమారస్వామి సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఒకప్పుడు పరమశివుడు తీవ్ర ధ్యానంలో లీనమై ఉన్న సమయంలో ఆయన తేజస్సు అంతకంతక పెరిగిపోయింది. ఆ తేజస్సుని భరించలేక దేవతలు అగ్నిదేవుని ఆశ్రయించారు. అగ్నిదేవుడు ఆ తేజస్సుని తీసుకొని హిమవంత పర్వతానికి వెళ్లి గంగాదేవికి అప్పగించాడు. గంగాదేవి ఆ తేజస్సుని సంరక్షిస్తూ శరవణమన సరస్సులో ఆ తేజాన్ని నిల్వ చేస్తుంది. ఆ సరస్సులో ఆరుగురు అద్భుతమైన శిశువులు జన్మిస్తారు. ఈ ఆరుగురు శిశువులకు కార్తికేయ కన్యలు పాలు పట్టారు. ప్రతి శిశువుకి ఒక్కొక్క దేవత తల్లిగా మారింది. కృతికా దేవతల కృపతో పెరిగిన ఈ ఆరుగురు శిశువులను తరువాత పార్వతీదేవి దర్శించి తన మాతృ హృదయంతో వారందరినీ కలిపి ఒకే శిశువుగా కలిపింది. ఈ కలయిక ద్వారా జన్మించినదే ఆరు తలతో కూడిన ఒకే ఒక దేవుడు షణ్ముఖుడు.షన్ అంటే ఆరు, ముఖ అంటే ముఖములు. ఈ ఆరు ముఖాలు ఆరు మూల గుణాలని సూచిస్తాయి. అవి తేజస్సు, జ్ఞానం, ధైర్యం, కరుణ, శాంతి, శక్తి. షణ్ముఖుడి జననం దేవతలకే కాదు, ఆకాశం, భూమి, లోకాలకు వెలుగు నింపిన ఘట్టం. ఈ అవతారం కేవలం శక్తినిచ్చేలా కాకుండా మాతృమూర్తుల ఆదరణ ఫలితంగా పరిగణించబడుతుంది. అంటే నచ్చితే లైక్ చేయండి.